హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు కర్రీ చేస్తున్నాను, వీడియో తీస్తున్నాను అనమాట అండి. ఇదిగోండి, ఏం కర్రీ చేస్తున్నానంటే ఈరోజు టమాటా గుడ్లు ఎండు చేపలు వేసి కర్రీ చేస్తున్నాను. దానికి కావాల్సినవి ఇదిగోండి, టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇదిగో 3 గుడ్లు తీసుకున్నాను. ఇదిగోండి, సావిడి ముక్కలు కడిగి పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టాను, త్వరగా హీట్ ఎక్కుతుందని. ఈరోజు మా కర్రీ వచ్చి ఇదన్నమాట. మరి సాయంత్రం అయితే మేము ఆదివారం త్వరగా పనులు అవ్వ కదండి, ఈవినింగే మేము తీసుకొచ్చుకుంటున్నాం చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ కానీ. ఇప్పుడు ఫిష్ తినకూడదు అంటున్నారు, చికెన్ తినకూడదు అంటున్నారు. మీరు కూడా ఎవరు కూడా తినకండి. మరి మటను తినండి, మటన్ తింటే పర్వాలేదు అంటున్నారు కాబట్టి మటను మనం తినాలన్నమాట. ఎంతవరకు మరి ఆ ప్యూ 3 ఊర్లు వచ్చింది అంటున్నారు అప్పుడేని. మరి మనం జాగ్రత్తగా ఉండాలా, ఏదైనా దేవుని చిత్తము, మరి జాగ్రత్తగా ఉండాలి కాబట్టి మనం కొన్ని పాటించుకుంటూ ఉండాలా. మరి అందుకు చికెన్ కానీ ఫిష్ కానీ ఎవరు కూడా తినకండి, గుడ్లు కూడా తినకూడదు. మనం ఆల్రెడీ తీసుకున్న ఇంట్లో ఉన్నాయి కాబట్టి వండేసుకుని దీంతో కట్ చేసేయాలన్నమాట. గుడ్డు కూడా తినకూడదు, ఎందుకంటే కోడి చికెన్ తినొద్దు అన్నప్పుడు దాని నుంచి వచ్చిన గుడ్లే కదండి ఇవి, ఇవి కూడా మనం తినకూడదు అన్నమాట. సరే అండి, కూర ఎలా చేయాలో చూపిస్తాను. ఇంకోండి, ఆయిల్ పోసుకున్నాను, ప్యాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ఇందులో చేప ముక్కలు మనం వేసుకున్నాం. ఫస్ట్ ఇవి కొంచెం వేసుకుని మనం తీసేసుకున్నాము. ఉప్పు చేపలు అవి కూడా బాగా కడుక్కోవాలండి. కొన్ని వేడి నీళ్ళు వేసుకుని అందులో ఇసుక ఉంటుంది అనమాట. వేడి నీళ్ళు ఎప్పుడైతే వేస్తామో ఆ ఇసుక బయటకు వచ్చేస్తుంది. చన్నీళ్ళతో కడుక్కుంటే రాదండి. కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసుకుని చేపలు కానీ ఎండ్రీలు కానీ నెత్తలు కానీ వేసుకుని అలా 10 నిమిషాలు వదిలేస్తే దాన్ని పట్టుకుని ఉన్న ఇసుక అంతా వదిలేస్తుంది అనమాట నీటిలో. అప్పుడు మనం 2, 3, 4 సార్లు కడిగేసుకుని తీసేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ గుడ్లు కూడా మనం వేసేసుకున్నాం. ఈ చేపలు ఇప్పుడు పక్కన తీసేస్తున్నాను. ఇందులో మనం కొంచెం పసుపు వేసుకున్నాం, గుడ్లు వేసుకుంటున్నాం కదా, కొంచెం పసుపు వేసుకుని గుడ్లు వేసుకున్నాం.
పొద్దుటే లేచి 6 గంటలు లేచినా మరి పనులు చేసుకోవాలి కదండి. పొద్దున్నే లేచి ప్రార్థన చేసుకుంటే కానీ ఏ పనులు చేసుకోము. ప్రార్థన చేసుకోకపోతే ఆ రోజంతా నెమ్మది సమాధానం ఉండదు. మరి ప్రార్థన చేసుకుని పనులు చేసుకోవాలన్నమాట. మా పాస్టర్ గారు ఎప్పుడు చెప్తుంటారు, ఆదివారం ఒక గంట ముందు లేకండి అమ్మా, రాత్రి అని చక్కబెట్టి పడుకోండి అని ఆయన చెప్తూ ఉంటారు. గుడ్లు అయిపోయినాయి కదండి, తీసేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకుందాం, ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఆయిల్ కొంచెం ముందు తక్కువ వేస్తాం కదండి చేపలు వేపడానికి, ఇంకొక పెద్ద స్పూన్తో ఆయిల్ వేస్తున్నాను. కాస్తేనమ్మా బ్రష్ చేసుకో, ఇచ్చేస్తాను నీకు, ఇచ్చేస్తాను. నువ్వు బ్రష్ చేసుకొస్తే మందులు అవి వేసేసుకుని ఎగ్గ తినేసి మనం దీన్ని బాగా ఉల్లిపాయ ఫ్రై అయ్యేదాకా మూత పెట్టుకుందాం ఒక 2 నిమిషాలు. కొంచెం ఇందులో మనం సాల్ట్ వేసుకుందాం, ఉల్లిపాయ త్వరగా మగ్గుతుంది. ఒకసారి మనం చూసుకుందామండి. ఇదిగోండి ఉల్లిపాయ శుభ్రంగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు మనం టమాటా ముక్కలు వేసేసుకుందాం. ఇవి కూడా బాగా కలిపేసుకుని మనం మూత పెట్టేసుకుందాం. మనం ఉప్పు చేపల కూరలో ఎప్పుడు కూడా మనం ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలండి. ఎందుకంటే ఉప్పు చేపలు ఉప్పుతో ఉంటాయి కదండి, అందుకు ఉప్పు తక్కువ వేసుకుంటే మనం తర్వాత చూసాక వేసుకోవచ్చు, లేకపోతే ఉప్పు ఎక్కువైపోతుంది అన్నమాట. ఇది కూడా కలిపేస్తున్నాం కదండి, దీన్ని శుభ్రంగా ఇవి కూడా మగ్గిపోయేదాకా మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందామండి. టమాటాలు బాగా మగ్గిపోయినాయి కదండి. ఇంకా కొంచెం మగ్గిపోతే మనం గుడ్లు చేపలు ఇందులో వేసుకుందాం.
శుభ్రంగా మ్యాష్ అయిపోయిందండి, మగ్గిపోయింది శుభ్రంగా ఉల్లిపాయ టమాటా కదండి. ఇప్పుడు మనం ఇందులో గుడ్లు చేపలు కూడా మనం వేసేసుకుందామండి. వేసేసుకున్నాం. ఇప్పుడు ఇందులో మనం కారం అన్నీ కూడా సరిపడినంత వేసుకుందామండి. 2 స్పూన్లు కారం వేస్తున్నానండి. మాత్రం ఉండాలి టమాటా కదండి. ఇందాక ఉప్పు కొంచెం వేసాం కదా, ఇప్పుడు కొంచెం వేసి ఉడికిన తర్వాత చూసుకుందాం. ఒక స్పూన్ వేసాను కదా, ఇంకొక అర స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకుని కొంచెం ఉడికిన తర్వాత మనం చూసుకుందాం. ఒక అర గ్లాస్ నీళ్ళు పోసుకుని ఒక గ్లాసు దీన్ని బాగా ఉడికించుకుందాం కర్రీని. ఈ ఉప్పు చేప కర్రీ ఎంతమందికి ఇష్టమో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చికెన్లు మటన్ల కన్నా ఉప్పు చేపలు ఎండ్రాయిలు చాలామందికి ఇష్టం. ఒక సిస్టర్ అయితే నాకు ఫోన్ చేస్తుంది నేను చేసే వంటలకి, నోరు ఊరిపోతుంది సిస్టర్ గారు అంటది. అలాగా నవ్వు వస్తుంది. మా పెద్ద అబ్బాయి కూడా ఆంటీ నాకు కొంచెం పంపించన్నాడు, నువ్వు తీసుకొని కొంచెం తినేరా పర్వాలేదు యూట్యూబ్లోంచి అంటాను నేను. అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఇష్టం ఉంటుందండి. చికెను నేనున్నాను, చికెన్ తిన్నాను నేను, నాకు పెద్ద ఇష్టం ఉండదు. ఇప్పుడు ఇవి ఇష్టం నాకు, మరి అలా ఉంటుంది కదండి ఒక్కొక్కరికి. మనం ఒక కొంచెం వాటర్ వేసుకుందామండి.
మొత్తం కలిపేసుకున్నాం కదండి. ఈరోజు దేవుడు ఉదయకాలాన్ని నేను ప్రార్థన చేసుకుని క్యాలెండర్ వాగ్దానం చూసుకుంటప్పుడు దేవుడు నాతో మాట్లాడాడండి. ఏమని అంటే, చెప్పసఖ్యము కాని వరములతో దేవునికి స్తోత్రములని. నిజంగా ఆయన మరి చెప్పసఖ్యము కాని వరములు మరి దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు కదండి. మరి దాన్ని బట్టి దేవుని స్తుతించాలి. ఈవేళ ఆదివారం కాబట్టి ఆయన్ని ఆత్మతో సత్యంతో ఆరాధించాలన్నమాట. ఈరోజు దేవుడు నాకు ఆ వాక్యం ద్వారా మాట్లాడుకుంటూ వచ్చారు. కలిపేసుకున్నాం కదండి. మనం మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు దీన్ని బాగా ఉడికించుకుందామండి. ఒకసారి తీసుకుని దీంట్లో మనం కొంచెం ధనియాలు, జీలకర్ర చేసి పెట్టుకున్న పౌడర్ ఒక స్పూన్ వేస్తున్నానండి. ఒక స్పూన్ వేసాను. ఒకసారి బరువు తీసి ఒకసారి కలుపుకుందామండి. ఒకసారి నేను ఉప్పు చూస్తాను. బాగుందండి కూర. ఉప్పు చేపలు వేస్తేనే దాని టేస్ట్ వేరండి. నాకు కంటికి ఇంకా ఆయిల్ తక్కువ అవుతూనే ఉంది. ఎంత ఆయిల్ వేసినా ఆయిల్ లేనిది ఏమి రుచి ఉంటుందండి కూరలో? ఆయిల్ తగ్గించండి అంటారు. మనకు టైం అయిపోతే వెళ్ళిపోవడమే. ఇప్పుడు పిలిస్తే దేవుడు వెళ్ళిపోవడమే. ఆయిల్ తిన్నంతలోపు మనం చచ్చిపోం కదండి. అలాగా ఇష్టంగా మనం తినడమే అండి వండుకుంటూ. ప్రతి దానికి సమయము టైం ఉంటుంది. ప్రభు ఎప్పుడు పిలిస్తే అప్పుడు మనం సిద్ధంగా ఉండాలి, సిద్ధపాటు కలిగి ఉండాలి. బుద్ధి కలిగిన కన్యలు, బుద్ధి లేని కన్యకులు ఎలా ఉన్నారండి? అలాగా బుద్ధి కలిగిన కన్యకుల వలె మనం సిద్ధపాటు కలిగి ఉండాలి, మెలకుగా కూడా ఉండాలన్నమాట అండి. మూత పెట్టుకుందామండి. ఒకసారి మూత తీసుకుందామండి. ఇదిగోండి ఉడుకుతూ ఉంది. ఆయిల్ ఇప్పుడే పైకి వస్తూ ఉంది.
ఇంకొక 2 నిమిషాలు ఉడికిన తర్వాత మనం కూర రెడీ అయిపోయింది. 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇదిగోండి, ఆయిల్ వచ్చేస్తుంది. మనకి కొత్తిమీర లేదు, కొంచెం కరివేపాకు వేసుకుందాం. కొత్తిమీర పచ్చడి చేస్తాను కదండి, కొత్తిమీర అయిపోయింది. ఒకసారి మనం కలిపేసుకుందాం. మనం స్టవ్ కట్టుకుందాం. ఒక నిమిషం ఆగిన తర్వాత ఒకసారి మనం చూసుకుందాం. ఇదిగోండి, కూర రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. ఆయిల్ కూడా పైకి వచ్చింది కదండి. మూత పెట్టేసుకుని స్టవ్ బంద్ చేసుకుందాం. ఇదిగోండి, కూర రెడీ అయిపోయింది కదండి. పక్కన కుక్కర్ పెట్టేసాను. ఇదిగోండి రైస్. ఈరోజు చేసిన కర్రీ ఉప్పు చేపలు, కోడిగుడ్లు, టమాటా కర్రీ చేశాను. ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మా లంచ్ వచ్చి ఇదన్నమాట. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మా అబ్బాయి నాకు ఇష్టం కాదంటున్నాడండి, చికెనే ఇష్టం మా అబ్బాయికి. ఎలా ఉందో కర్రీ చూసి మీరు ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాం.